మీ అందరితో చాలా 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 సంతోషకరమైన విషయం షేర్ చేసుకోవడానికి మేమిద్దరం వచ్చేసాము. చాలా పద్ధతిగా అంటే మన మన సాంప్రదాయం ప్రకారం చక్కగా అదిగో ట్రెడిషనల్గా గుమ్మం పెట్టుకొని ఆ గుమ్మం ఈరోజు ప్రారంభం అనమాట.
ట్రెడిషనల్గా పెద్ద గుమ్మం, పెద్దగా
గుమ్మం నవధాన్యాలు
నవధాన్యాలు కింద వేయాలి కదా.
ఇక్కడ వేయాలా?
ఆ, కింద గడప కింద కింద.
All the best.
నీకే first all the best. Hello, hi, నమస్తే, welcome to me Haritha Jackie YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము కూడా హ్యాపీగా ఉన్నాము. Thank you so much. మీ అందరితో చాలా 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 సంతోషకరమైన విషయం షేర్ చేసుకోవడానికి మేమిద్దరం వచ్చేసాము. సో అదేంటంటే, మీరు ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టినప్పుడు ఇరవై ఏళ్ల నుంచి పడుతున్న ఒక బాధ అని, నిజంగానే అది చాలా ఒక ఆ టైంలో చాలా ఒకలా అనిపించింది. అందుకే మీతో వీడియో షేర్ చేశాను. కానీ మీరు ఇచ్చిన కమెంట్స్ కానీ, బ్లెస్సింగ్స్ కానీ, సపోర్ట్ కానీ మాటల్లో చెప్పలేను. Thanks చెప్పడం అనేది చాలా చాలా చిన్నవాడే అవుతుంది. మీరందరూ కోరుకున్నట్టుగానే, మీరందరూ బ్లెస్ చేసినట్టుగానే ఈరోజు పనులు మొదలు పెట్టేశాము. అందుకే అంటే వీడియో షేర్ చేయాలా వద్దా అలా ఏం లేదు, నాకు షేర్ చేయాలనిపించింది. ఎందుకంటే మీరు మీరు చా అందరూ కోరుకున్నారు. సో అలాంటి ఒక మంచి మనసున మీ అందరితో ఈ మంచి విషయం షేర్ చేసుకోకపోతే ఎలా కుదురుతుంది? అందుకే మీ ముందుకు వచ్చేసాము. ఈరోజు మన ఇంట్లో
అంటే దీంట్లో ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి. ఈ వీడియో పెట్టిన తర్వాత మురళీమోహన్ గారు అమెరికా నుండి ఫోన్ చేశారు.
అవును
ఆ మురళీమోహన్ గారు ఫోన్ చేసి, ఏంటి నాన్న, ఏంటి ఎక్కడ ఇల్లు ఆగిపోయింది అన్నావు, ఏంటి నాన్న అని అంటే, చూసి చాలామంది మన వెల్విషర్స్ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అంతా కూడా అయ్యో ఎంతో కష్టపడి పనిచేసి వీళ్ళంతా ఒకటి కొనుక్కున్న ఇల్లు ఇలా అయిపోయింది అని ఆ బాధ ఉండి వాళ్ళు చిన్న మన కన్సోల్ చేయడానికి చేసిన ఫోన్లు ఉన్నాయి చూసారు.
అవును చాలా కాల్స్ వచ్చాయి.
మహర్షి చేశాడు, వీళ్ళంతా మహర్షి చెప్పాడు సార్ ఫోన్ చేస్తారని చెప్తే నేను మాట్లాడాను.
అవును, చాలామంది
Thank you sir, మమ్మల్ని అందరినీ మీరు ఇలాగా కన్సర్న్గా ఫీల్ అయ్యి మాకు ఇలా ఫోన్ చేసి ఏ బ్లెస్ చేసినందుకు చాలా thanks,
బ్లెస్ చేసినందుకు Muralimohan గారికి స్పెషల్ thanks, మహర్షి గారికి స్పెషల్ thanks.
thanks. అంటే
మాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి బాధపడకండి, కష్టం ఎక్కడికి పోదు, కష్టపడిన డబ్బులు ఎక్కడికి పోవు, మన కష్టం మనకు వస్తుంది, కానీ కొంచెం లేట్ అయింది, అయినా కూడా మీరు హ్యాపీగా ఉండబోతున్నారని చాలామంది బ్లెస్ చేసి విష్ చేశారు. Thank you so much. ఈరోజు మన ఇంటికి గుమ్మం గడప పూజ చేస్తున్నాం అనమాట. అంటే అదిగో ఆల్రెడీ ఇక్కడ ఒక ఈ గడప ఉండేది ఫస్ట్, సో ఇది తీసేసి ఇప్పుడు ఫ్రెష్గా మనకి నచ్చినట్టు ఒక గడప పెట్టుకుంటున్నాం అనమాట. ఆ గడప పూజ చేస్తున్నాము. సో గడప పూజ చేస్తుంటే మా అమ్మకి అందరికి ఫోన్ చేస్తే, ఏముందమ్మా పెద్ద, మీరు వెళ్ళి పూజ చేసేసుకోండి, కొబ్బరికాయ కొట్టేసేయండి పర్వాలేదు అన్నారు. నాకెందుకో అంటే అందరూ ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు. ఏం చిన్న పనైనా చిన్న విషయమైనా సరే అందరితో షేర్ చేసుకోవాలి, అందరు రావాలి, మన వాళ్ళందరూ వచ్చి మనల్ని బ్లెస్ చేయాలి అని కోరుకుంటానన్నమాట. సో అందుకే ప్రతి చిన్న సంతోషాన్ని చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఆశపడతాను. ఎందుకంటే సంతోషాలు అనేవి మనం ఎంత ఎంజాయ్ చేస్తే అంత పెద్దగా అవుతాయి అనేది నాకు ఒక ఇదనమాట ఫీల్. పర్సనల్గా కూడా అలాగే హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరే చేసేయండి, ఓన్లీ కొబ్బరికాయ కొట్టి గడప పూజ చేస్తే సరిపోతుంది అన్నారు. నిజమే. సో అందుకోసం సరే ఎలాగో చేస్తున్నాం కదా, ఈ వీడియో షేర్ చేస్తే నా మీరందరూ కూడా నా దగ్గరే ఉన్న ఫీలింగ్ ఉంటుంది, మీరంద మీ అందరి సమక్షంలోనే ఈ పూజ జరిగిన ఫీలింగ్ ఉంటుంది, మీ అందరూ చూస్తూ బ్లెస్ చేస్తారు అన్న ఒక నమ్మకంతో ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వచ్చేయండి, ఇప్పుడు మనం గడప పూజ చేసేసుకుందాము. ఆ తర్వాత ఇంటి పనులన్నీ చకచక చకచకా చేయించేసుకుని గబగబా పనులన్నీ పూర్తి చేసుకుని గృహప్రవేశం కూడా చేయాలని మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి మమ్మల్ని.
మీరందరూ మాతో పాటు కూడా వచ్చి గడప పూజలో పాల్గొనాలని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. స్వాగతం, సుస్వాగతం. Please come. చాలా పద్ధతిగా అంటే మన మన సాంప్రదాయం ప్రకారం చక్కగా ట్రెడిషనల్గా గుమ్మం పెట్టుకొని ఆ గుమ్మం ఈరోజు ప్రారంభం అనమాట.
ట్రెడిషనల్గా పెద్ద గుమ్మం, పెద్దగా
గుమ్మం పెడితే ఇంట్లోకి గృహప్రవేశం చేసినంత తృప్తిగా ఉంది నాకు. అంటే పనులు మొదలయ్యాయి అని ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది.
<laughs> వైబ్.
Thank you all so much. మీరందరూ ఎంతో బ్లెస్ చేశారు నేను పెట్టిన వీడియోకి. మీ ఇల్లు తొందరగా కంప్లీట్ అవ్వాలని కోరుకున్నారు. సో బాధపడొద్దన్నారు. నిజమే కదా, ఇరవై ఏళ్ళ నుంచి ఒక ఒక వస్తు అంటే ఒక దీనికోసం వెయిట్ చేయడం అంటే రెండు రోజులు కాదు, రెండు నెలలు కాదు, రెండు సంవత్సరాలు కూడా కాదు, ఇరవై సంవత్సరాలు. సో ఇంకో సున్నా యాడ్ అయింది.
రెండుకి ఇంకో సున్నా యాడ్ అయింది. <laughs>
బట్ ఏదైనా ఫైనల్గా మన కష్టం ఎక్కడికి పోదు అనే ఒక
అదైతే కరెక్ట్. ఎప్పుడైనా మన కష్టపడిన డబ్బులు ఎక్కడికి పోవు, అది ఎప్పుడు మనకే ఉంటాయి, ఏ రూపంలోనైనా డెఫినెట్గా వస్తాయి. ఈ కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు అనుభవిస్తామని అనుకుంటున్నాం.
ఎస్,
హ్యాపీగా స్టార్ట్ చేసాం పని, స్టార్ట్ పని అయితే స్టార్ట్ చేసాం.
పని స్టార్ట్ అయిపోయింది. మీరందరూ ఇలాగే బ్లెస్ చేయండి. ఇంకా కూడా పనులు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని కోరుకోండి. మీరు మీరు కనుక బ్లెస్ చేస్తే వెంటనే అయిపోతాయి అనే ఒక గట్టి నమ్మకం నాకుంది. సో అందరూ అందరూ బ్లెస్ చేశారు. బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే మీ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే గడప స్టార్ట్ అయిపోయింది కాబట్టి అలాగా గుమ్మం పెట్టేసి పూజ చేసేస్తాము. తర్వాత లోపలికి వెళ్ళి ఒక్కసారి జస్ట్ ఇంకా అలాగే అనిపిస్తుంది నాకు. కొంచెం క్లీనింగ్ ఇప్పుడు మొదలు పెట్టాం కాబట్టి గట్టిగా పనులు జరుగుతాయనే నమ్మకం కూడా ఉంది. అలాగే కొంచెం కొంచెం మీతో షేర్ చేస్తూ ఉంటాను అనమాట.
నవధాన్యాలు
నవధాన్యాలు కింద వేయాలి కదా,
ఇక్కడ వేయాలా?
ఆ, కింద వేయాలి, గడప కింద కింద.
గడప కింద రెండు మీరు ఇలా. ఓకే, మూడు సార్లు మూడు సార్లు వేసి
వచ్చే హరిత గారు గడపకి, ఆవిడ ఇంటి కొత్త గడపకి బొట్లు పెడుతున్నారు. చాలా ఆనందంగా ఉంది మామ నీ ఫేసు.
మరి ఇల్లు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆహా,
Very happy, very happy.
మొన్న పది గంటలకు చెప్పి మీరు అమ్మని పిలవలేదనుకో, ఆయన తెలిస్తే వచ్చాము.
బావాళ్ళు కూడా పిలుస్తారా?
పిలుస్తారా ఓనర్స్?
గట్టిగా చేయించాలా?
మీరు మీరు ఏరియా, మీరు ఏ ఏరియాకి ఓనర్స్?
మా బావ ఆధ్వర్యంలో ఇలా చేస్తున్నాము. ఏం బావ, మాకు ఇప్పుడు కన్నా రిజిస్ట్రేషన్ చేపిస్తావా? చేయించా.
కమిటీ ఐదు మంది వస్తే దాని గురించి వెళ్దామన్నా, రెండు రోజులు అయిపోయింది.
రెండు రోజుల్లో మా బావ ఆధ్వర్యంలో ఇలా చేపిస్తాం.
ఆ తలుపు ఎక్కడ పెడుతున్నావు పైన?
పైన పైన మొత్తం.
అది ఇది ఇది ఒక దగ్గర ఉంది, పెట్టాము కదా ఇంకో దగ్గర.
పైన
నాకు డోర్ కావాలంటే నువ్వు పెట్టను, నేను ఇస్తాలే ఉంది.
అయ్యో పెట్టేస్తాం.
అంత ఎంతో మంది కష్టం ఒక ఇల్లు నిర్మాణం అవుతుంది. ఎంతో మంది కష్టపడితే, సో మనం ఎంతో కష్టపడి ఇల్లు కొనుక్కుందాం అనుకుంటాం, ఎంతో మంది కష్టపడితే ఇల్లు రెడీ అవుతుంది. ఆ ఇరవై ఏళ్ల నుంచి మా ఆవేదన.
అవన్నీ చెప్పకు.
మరి చెప్పేసి ఆల్రెడీ ఇరవై సంవత్సరాలు.
ఆల్రెడీ చెప్పారు చాలా మంది
విన్నాను విన్నాను.
మా మా వాళ్ళందరూ బ్లెస్ చేశారు, మీకు తొందరగా ఇల్లు కంప్లీట్ అవ్వాలని కోరుకుంటున్నాము అది ఇదని.
లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తారండి. ఈ ఇల్లు ఎంత అదృష్టమో, వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చే కోటి రూపాయలు కోట్లు కోట్లు డబ్బులు వస్తాయి.
ఆ, అబ్బబ్బబ్బా.
ఆ డబ్బులో పది మందికి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉమ్. తప్పకుండా మనకి దేవుడు ఎంత ఇస్తే అందులో కొంత దేవుడు ఇస్తాడు అంతే. అది మన ఎంతమంది అంటే ప్రేమ కానీ ఏదైనా పంచితే పెరుగుతుందని నమ్ముతాం కాబట్టి మనకున్న దాంట్లో నలుగురికి ఉపయోగపడితే అంతకంటే అదృష్టం ఇంకొకటి లేదు. అదిగో అమ్మయ్యా.
వదిలే వదిలే తర్వాత చూసుకుందాం.
చాలా రోజుల దాకా మా శివ కష్టపడుతున్నాడు.
అయ్యో
శివ కష్టపడు శివ కష్టపడుతున్నాను.
శివ కష్టపడుతున్నా అంటే లేదు పని చేయిస్తున్నారు కదా.
శివ కష్టపడు శివ కష్టపడు శివ కష్టపడు శివ పని చేస్తాడు శివ పని చేస్తాడు పని చేస్తున్నాడు.
ఆ, అందరూ ఒక పని చేస్తే ఎట్ట చేయించే వాళ్ళు ఒకళ్ళు కావాలి కదా.
అదే అందరూ ఇంజనీర్లు, అందరూ ఇంజనీర్లు అయితే కట్టేవాడు ఎవడు?
ఆ, అదిగో వీళ్ళందరూ సీనియర్స్. ఇక్కడ ఉన్న మన ఇంటి పని చేస్తున్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ సీనియర్స్. భయ్యా మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు
మీరే.
మీరు?
ఆయన చిన్న చిన్నప్పటి నుంచి
ఆ, ఎన్ని సంవత్సరాలు అయింది?
ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు పనిచేసి?
పనిచేసమ్మా ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాల నుంచి పని చేస్తూనే ఉన్నారు. సూపర్.
హైదరాబాద్ వచ్చమ్మా నలభై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు అయింది. అంతకుముందు
అంతకుముందు ఆంధ్రమ్మ,
ఆంధ్రాలో అక్కడ ఏం చేసేవారు?
అది తాపి పని పదహారు సంవత్సరాల కంటే తాపి పని.
టాపి అంటే చిన్నప్పటి నుంచి. మీ నాలుగు సంవత్సరాల నుంచా? అప్పుడు ఇప్పుడు అరవై ఐదు, అరవై ఒక్క సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మీకు.
ఇప్పుడమ్మ అరవై ఐదు.
ఓ
ఇంకా అలా చేస్తానమ్మా, మేనలేడమ్మా.
సూపర్.
అప్పుడు మా చె మా చెల్లి కొడుకు.
ఓహో శివ గారు మీ మేనల్లుడు. ఓ సూపర్. అబ్బా అరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నారు మీరు.
అవునమ్మా.
ఇది కావాలి తమ్మరు ఆవిడ.
మ్హూ.
స్వీటా ఎక్కడ గడపకు పెట్టేనా?
ఒకటి పెట్టేసేయండి.
అలా బాక్స్ పెట్టి తీసేయండి.
ఓకే ఓకే ఓకే, నైవేద్యం పెట్టేసి రా.
అది పెట్టి దాన్ని గడప పెట్టేసేయండి. అలా గడప మీద పెట్టేసి, అలా గడప మీద పెట్టేసి
గడప మీద అవునా? ఓకే,
కాల్ పెట్టాను.
అందరు కళ్ళు మూసుకోండి ఒకసారి.
ఆయన తింటాడు. All the best.
నీకే ఫస్ట్ ఆల్ the best.
Thank you.
నా బావా
ఇదో బావ, మీ బావకి ముందు ముందు మీ ఇద్దరికి పెడితే నాకు ఆనందం. ఇప్పుడు
Thank you. మీరు తొందరగా మాకు రిజిస్ట్రేషన్ చేసేస్తే
ఏది బట్టి రిజిస్ట్రేషన్.
ఇది ఫుల్ ఫుల్ అది ఎలా కుదురుతుంది?
చాలు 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 చాలు, జనాలు తింటారు,
షుగర్ ఉన్నాయి,
పర్రా చెప్పారు.
షుగర్ లేదు కానీ జనాలు ఉంటారు కదా.
జనాలకు ఉన్నారు.
ఇదిగో ఈయన ఆధ్వర్యంలోనే పనులన్నీ జరుగుతాయి.
మా శివ
మిస్టర్ శివ. శివ అంటే శివ అని తలుచుకుంటే ఎలాంటి పనులైనా ఆటంకం లేకుండా జరుగుతాయని గట్టిగా నమ్ముతాము. ఏదైనా పని ఒక ఇబ్బంది అంటే అమ్మయ్య ఓం నమః శివాయ శివ శివ అనుకుంటే సరిపోద్ది. సో ఆ శివయ్య మాకు ఇక్కడ ఉన్నారు కాబట్టి తొందరగా వన్ ఆర్ టూ మంత్స్లో కంప్లీట్ చేయాలని చెప్తాం మనం.
రండి తీసుకో.
వావ్, గడప పూజ అయితే పూర్తి చేసుకున్నాము. సో ఇప్పుడు చెప్పినట్టు చక్కగా మూడు సార్లు గడప దాటి అలా చేయమన్నారు. అన్నీ సాంప్రదాయంగా ఇక్కడ చెప్పిన పద్ధతి ప్రకారం అన్నీ చేసుకున్నాము. సో ఇంట్లో ఇంకా గోడలు కట్టేసుకుని మొత్తం వుడ్ వర్క్ చేయించుకొని, వుడ్ వర్క్కి ముందు చాలా పనులు ఉంటాయి కదా, Fall ceiling, wiring, electrical works,
చాలా పనులు ఉన్నాయి. fall ceiling పనులు అవుతున్నాయి, wiring, electrical works, fall ceiling చేయించాలి, ఎలక్ట్రికల్ వర్క్స్, లైట్ మొత్తం అన్ని ఎలక్ట్రికల్ వర్క్స్, ఇంటీరియర్ సంబంధించింది.
ఇంటీరియర్ సంబంధించి.
మనం ఏంటంటే ఈ బండలు పాతవైపోయినాయి కాబట్టి ఫ్లోరింగ్
ఏంటంటే ఇవి కింద ఫ్లోరింగ్ అంతా ఇరవై సంవత్సరాలు అంటే ఓ పది సంవత్సరాల ముందు వేసుంటారా, ఆరేడు సంవత్సరాల ముందు వేస్తారు.
వేసుంటారు, ఆరు ఏడు సంవత్సరాల ముందు వేసాను, అవి
అవన్నీ పగిలి పాడైపోయి చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా తీసేసి ఫ్రెష్గా మళ్ళీ ఫ్లోరింగ్ చేయించుకోవాలి. సో ఖర్చే అయినా కూడా మన ఇల్లు కాబట్టి ఏదో ఒకటి చేసుకొని మన ఇల్లు అయితే కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఆనందం వేరు.
కంప్లీట్ చేసుకుంటే ఆనందం వేరు వేరు.
సో అదొక ఇగో ఇప్పుడు గడప పెడితేనే నాకు ఇందాక జాకీ గారు అన్ని మొక్కలు ఆనందం తెలుస్తుంది. మరి సా చూడండి, మీ మీరే చెప్పండి, ఒక ఇల్లు మన ఇల్లు ఎన్నో అంటే ఒక ఇల్లు అంటేనే ఆనందం, అందులోనూ ఇంత వెయిటింగ్ తర్వాత ఒక ఇంట్లో ఒక మంచి శుభకార్యం చేస్తున్నామంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేను నేనైతే. నాకు అందరు కొంతమంది నా సంతోషాన్ని చూసి సంతోషించే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే అన్నిటికీ ఎందుకు నువ్వు పండగ అంటావు, అన్నిటికీ ఎందుకు నువ్వు ఇంత ఎక్సైట్ అవుతావు, అన్నిటికీ ఎందుకు నువ్వు ఏమో అంటే మనం కావాలి అనుకున్నవి, ఆశపడినవి జరుగుతున్నప్పుడు చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న ఆనందాలే అవనివ్వండి, అది ఎంతో సంతోషాన్ని ఇస్తాయని నాకైతే ఇంకా ఫుల్ అది గూస్ బంప్స్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అంటే ప్రతిదీ చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంటే చాలామందికి కావాలని కోరుకుంటారు, మనకి ఈరోజు అది జరుగుతుంది, నేను కోరుకున్నాను కానీ ఈరోజు జరుగుతుంది కదా, జరుగుతున్నప్పుడు ఆనందం ఉంటుంది, ఆనందమే సెలబ్రేషన్ అనమాట, అదే నాకు పండుగ.
అంతే.
సో ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి, వుడ్ వర్క్ చేసుకోవాలి. సో నాకేమనిపిస్తుంది తెలుసా, ప్రతి విషయం మీతో షేర్ చేయాలి, ఈ ఇంటికి సంబంధించినంత వరకు ప్రతి విషయం మీతో షేర్ చేయాలనుంది. అలాగే షేర్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను, ఎందుకంటే మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా చాలా మా ఇద్దరికి చాలా ఆనందాన్ని ఇస్తున్నాయి. చాలా చూసినప్పుడు బా మనకంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఇంతమంది ఉన్నారా, ఇంతమంది బ్లెస్ చేస్తున్నారంటే చాలాసార్లు మాట్లాడుకుంటాం మేము.
అది చాలాసార్లు అనుకుంటూ ఉంటాం.
అవన్నీ అసలు ఆ క్వశ్చన్స్ అన్నిటి కూడా ఒకసారి చూసి ఆన్సర్ చేయాలి, మాట్లాడాలి. ఎందుకంటే డైరెక్ట్గా మనం మాట్లాడలేకపోయినా త్రూ మనకి మాధ్యమం ఉంది కాబట్టి వీడియో ద్వారా మీ అందరితో కూడా మాట్లాడే అవకాశం ఒకరోజు మనందరం మాట్లాడాలి, మనం షేర్ చేసుకోవాలి. సో ఇది ఈరోజు మన ఇంటి గడప పూజ. గడప పూజే కదా, ఆ గడప పూజ చేసేసాం, సింహద్వారం పూజ అనమాట.
గడప పూజ, సింహద్వారం.
సో ఇక్కడ చాలామంది ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేశారు అన్నీ. ఒక ఆయన అయితే అరవై ఏళ్ళ నుంచి అంటే ఆయనకి నాలుగు సంవత్సరాల వయసులో కష్టపడడం మొదలుపెట్టారట. ఈరోజు అరవై ఆయనకి అరవై ఐదు ఏళ్ళు, అంటే అరవై ఒక్క సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. వాళ్ళందరూ కూడా కష్టపడి చక్కగా ఎంతో మంచి మనసుతో పనిచేస్తారు కాబట్టి తొందరగా కంప్లీట్ చేసుకొని గృహప్రవేశం కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాం. జాకీ గారు
అవును, తొందరగానే చేసుకుని మీ మీ అందరికి కూడా మా గృహప్రవేశం కూడా చూపిస్తాను, మా ఇంటీరియర్స్ ఎట్లా జరుగుతున్నాయి అన్నీ అన్నీ షేర్.
అదే అన్నీ షేర్ చేసుకుంటాము. ఇలాగే మీరు బ్లెస్ చేస్తూ ఉండండి. మీరు కూడా ప్రతి ఆనందాన్ని, ప్రతి సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోండి. సెలబ్రేషన్స్ అంటే ఏమన్నా ఫంక్షన్లు, పూజలు, బర్త్డేలు కాదు. ఎవ్రీ అంటే ప్రతి క్షణం మనకు వచ్చే ఒక చిన్న చిన్న ఆనందాలను కూడా సెలబ్రేట్ చేసుకుంటే మన జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. Trust me. Thank you so much.
Thank you,
డెఫినెట్గా మీకు బ్లాగ్ నచ్చే ఉంటుంది, మా పూజ నచ్చే ఉంటుంది. Please like, share, comment and subscribe to me Haritha Jackie YouTube channel. మరో మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు మీరు ఇలా మాకు బ్లెస్ చేస్తూనే ఉండండి.
thank you.
Thank you.